హలో అండి, December 31 రోజు అయితే మామూలుగా జెంట్స్ అందరూ బయటే ఉంటారండి. లేడీస్ అంతా మధ్యాహ్నం వెళ్ళి కలర్స్ కొనుక్కొచ్చుకొని ముగ్గులు వేసుకుంటూ ఇంట్లో ఉంటారు. కానీ నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో తెలుసా అండి? బేకరీ ముందు ఉన్నానండి. ఎందుకున్నానో తెలుసా అండి? బేకరీ ముందు కేక్ కోసం ఉన్నానండి. కేక్ ఎందుకు అనుకుంటున్నారండి? December 31 కట్ చేస్తున్నా అనుకుంటున్నారా? కాదండి, దానికోసం కాదండి. నాకు నచ్చిన కేక్ తీసుకోవాలి. యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక మంచి శుభవార్త తెలిసిందండి నాకు. ఆ శుభవార్త ఏంటో మీతో షేర్ చేసుకోవాలి కదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్రెండ్స్ అందరితో నేను షేర్ చేసుకోవాలి కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుందామని కేక్ కట్ చేస్తూ మీ అందరికీ advance happy new year చెప్దామని చెప్పేసి నేనైతే షాప్కి వచ్చేసి అయితే కేక్ తీసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనకైతే ఈ షాప్లోనైతే కూల్ కేక్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా నచ్చాయి కూడా నాకైతే. అసలు ఎంత బాగున్నాయంటే చూడండి ఒకసారి హార్ట్ సింబల్ ఎన్ని కేకులు ఉన్నాయో, చాలా కేకులు ఉన్నాయి. మా వారికి మాత్రం ఇదిగో ఈ కేక్ నచ్చిందండి. నాకేమో రెడ్ కలర్ కేక్ నచ్చింది, మా వారికి ఈ కలర్ కేక్ నచ్చింది. సరే, తనకు నచ్చిన కలరే నేనైతే తీసుకున్నాను. ఎప్పుడైనా పిల్లలకు నచ్చింది తనకు నచ్చింది నాకైతే నచ్చిద్దండి. నాకు పెద్దగా నచ్చాలన్న రూల్ అయితే ఏమీ లేదు. కాకపోతే ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఈ కేక్ తీసుకొని ఎందుకు వెళ్తున్నాం ఇంటికి అనుకుంటున్నారా? December 31 కట్ చేయడం కోసం కాదండోయ్, మన ఛానల్లో 20K subscribers అయినందుకు సందర్భంలో ఈ కేక్ కట్ చేస్తున్నామన్నమాట. మా సబ్స్క్రైబర్లందరికీ ఈ కేక్ కట్ చేసి అందరికీ పెట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయిపోతాను నేను. మీరందరు తిన్నంత హ్యాపీగా ఫీల్ అయిపోతాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా advance happy new year friends, advance happy new year అండి. మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. మీరైతే నన్ను ఇలాగే ఆదరిస్తారు అని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ అయితే ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆదర అభిమానాలు నాపై ఎల్లప్పుడూ ఇలాగే ఉంటాయి, ఉంచుతారు అని కూడా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మనమైతే ఇక్కడ షాప్లోనైతే అండి పూతరేకులు, మడత కాజాలు, కూల్ కేకులు ఈ షాప్లో బాగా ఫేమస్ అండి. చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తుంటేనే చూస్తున్నారుగా నోట్లోకి అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి. మనం ఇంకేం వెరైటీస్ ఉన్నాయో తెలుసు.
సార్, మాది Neha's the cake factory and sweets. మా దగ్గర special item kaju item sir, kalakand special item ఉంటుంది. ఇది ఈరోజు చెన్నై స్పెషల్ సార్. ఇది స్వీట్స్, ఇవి కూడా బాగుంటాయి. ఇది మన పూతరేకులు సార్. ఇవి మనం ఓన్గా తయారు చేస్తాం, ఓన్ ఘీతో తయారు చేస్తాం. మన దగ్గర కూల్ కేక్స్ చాలా ఫేమస్, కూల్ కేక్ చాలా ఫేమస్ సార్. మనం అన్ని ఫాండెంట్ కేక్స్ కానీ ఏదైనా చేస్తాం. అక్కడ ఇటు బెంగాలీ సార్, మెయిన్ ఏంటంటే మన దగ్గర బెంగాలీ ఐటమ్ చాలా ఫేమస్. మన దగ్గర ఎక్కువ వచ్చే వర్క్ చేసే వాళ్ళందరూ బెంగాలీ వాళ్ళు.
కాజు ఐటమ్ సార్, కాజు బర్ఫీ కానీ. ఈ మన దగ్గర ఏంటంటే అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే ఇది బైట్స్ సార్. బైట్స్లో అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర. ఈ ప్లమ్ కేక్ ఉంటుంది సార్ మనకి, ఓన్లీ క్రిస్మస్కి న్యూ ఇయర్కి స్పెషల్ ప్లమ్ కేక్ ఉంటుంది. ఇది హాట్ ఐటమ్ వస్తే హాట్ ఐటెంలో మన మిక్స్డ్ కానీ నవధాన్యాల మిక్చర్ కానీ ఇవన్నీ చాలా ఫేమస్ ఉంటాయి సార్ మన దగ్గర. ఓకే అండి, thank you.
20K సందర్భంగా మనము కేక్ తీసుకోవడం జరుగుతుంది. ఏం నేయాజీ కేక్ ఫ్యాక్టరీ అండి.
Okay Raju, 20K subscribers. Channel నడుపుతూ ఛానల్ పెట్టడం. ఫస్ట్ టైం పిల్లలు లేకుండా అయితే నేనైతే కేక్ కట్ చేయడం మన ఛానల్ కోసం ఇప్పుడేనండి. ఎప్పుడు కేక్ అయితే కట్ చేయను. నా బర్త్డేకైనా నా మ్యారేజ్ డేకి కూడా నేనైతే పిల్లలు లేకుండా అయితే కేక్ కట్ చేయలేదండి. కానీ ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ కోసం అయితే నేనైతే నా కూతుర్లు లేకుండా పక్కన ఇలా 20K అయిన సందర్భంలో సబ్స్క్రైబర్లు అందరి కోసం అయితే కేక్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా నా కూతుర్లు అయితే ముందుగానే విషెస్ చేశారండి. పదండి కేక్ కట్ చేద్దాం. First hi friends,
20K subscribers hi అండి. 20K subscribers అయిన సందర్భంగా మేము ఇదైతే కేక్ కట్ చేస్తున్నాం.
మా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే చెప్పు happy new year.
Wish you happy new year advance అందరికీ. మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా వెరీ వెరీ పేరు పేరున మెనీ మెనీ thanks అండి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీరు మమ్మల్ని ఇంకా ఆదరించి ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాము.
ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you, thank you అండి. Very very thank you,
YouTube చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పెట్టాలి ఫస్ట్. సబ్స్క్రైబ్ చేసుకోండి పోచారపు స్వరూప ఛానల్, ఓకేనా?
thank you. Hi friends,
hi అండి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో చాలా చాలా హ్యాపీగా అందరూ సంతోషంగా 31st night జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా.